మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు విద్యుత్ ఛార్జీలపై పోరుబాట కార్యక్రమాన్ని విజయవాడ నగరంలోని గాంధీనగర్లో మాజీ ఎమ్మెల్యే మల్లాది విష్ణు నేతృత్వంలో నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమానికి వైఎస్ఆర్సీపీ నేతలు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొని ట్రూ ఆఫ్ ఛార్జీలపై పెనుభారం మోపిన కూటమి ప్రభుత్వంపై విరుచుకుపడ్డారు. సందర్భంగా మాజీ ఎమ్మెల్యే అదేవిధంగా ఆయన ఒక విషయాన్ని తెలియజేశారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత విద్యుత్ ఛార్జీలను పూర్తి స్థాయిలో తగ్గిస్తామని ప్రజలకు హామీలిచ్చి పూర్తి స్థాయిలో విస్మరించారని, అదేవిధంగా పదిహేను వేల ఐదు వందల కోట్ల రూపాయలు ప్రజలపై భారం మోపారని సందర్భంగా ఆయన చెప్పుకొని వచ్చారు. అదేవిధంగా విద్యుత్ ఛార్జీలు ప్రజలపై తగ్గించకపోతే నిరసన కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉధృతం చేస్తామని సందర్భంగా మల్లాది విష్ణు పేర్కొన్నారు. అదేవిధంగా ఈ క్రమంలో విద్యుత్ ఏఈకి వెళ్ళి వినతిపత్రాన్ని సమర్పించారు. రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేయండి అని సందర్భంగా మల్లాది విష్ణు తెలియజేశారు. కూటమి ప్రభుత్వం ఎప్పటికైనా స్పందించకపోతే రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు ఉధృతం చేస్తామని, ఇది ఈరోజు ప్రారంభమైన కార్యక్రమం కాదు, నిరంతరం జరుగుతూనే ఉంటాయని సందర్భంగా మల్లాది విష్ణు చెప్పుకుని వచ్చారు.
పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే తగ్గించాలి, తగ్గించాలి. పెంచిన విద్యుత్ తెలుగుదేశం ప్రభుత్వం, డౌన్ డౌన్ తెలుగుదేశం ప్రభుత్వం. తగ్గించాలి విద్యుత్ ఛార్జీలు వెంటనే, తగ్గించాలి. పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే తగ్గించాలి. పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే తగ్గించాలి. పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే తగ్గించాలి. పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే.
మాట్లాడారు, ఎన్నికల తర్వాత ఏం మాట్లాడారు, అధికారం కోసం ఎన్ని అబద్ధాలు ఆడారు. ఉదాహరణకు ఒక విద్యుత్ శక్తి రంగంలోనే ఆంధ్రప్రదేశ్ ప్రజల మీద పదిహేను వేల ఐదు వందల కోట్ల రూపాయలు భారాన్ని మోపినటువంటి తెలుగుదేశం ప్రభుత్వానికి ప్రజల పక్షాన, విద్యుత్ వినియోగదారుల పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా నిలబడి పెంచినటువంటి విద్యుత్ ఛార్జీల్ని తగ్గించాలి, రోల్ బ్యాక్ చేయాలి అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్తో ఈరోజు విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో ధర్నా చౌక్లో నిరసన తెలియజేసి ప్రజల పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిలబడింది అని చెప్పి ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. చంద్రబాబు నాయుడు ఎప్పుడు అధి అధికారంలోకి వచ్చినా సరే అబద్ధాలతో, మోసాలతో అధికారంలోకి రావడం జరుగుతుంది. ఎందుకంటే ఆయన ఒకసారి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు బషీర్బాగ్లో విద్యుత్ శక్తికి సంబంధించినటువంటి విద్యుత్ ధరలు తగ్గించాలి అని చెప్పని విద్యుత్ వినియోగదారులందరూ కూడా ఆ రోజు రోడ్ల మీదకి వస్తే నిర్దాక్షిణ్యంగా కాల్పులు జరిపినటువంటి పార్టీ తెలుగుదేశము, వ్యక్తి చంద్రబాబు.